ఇజ్రాయేలీయులను దేవుడు ఆశీర్వదించిన దేశానికి నడిపించే క్రమంలో జరిగిన సంఘటన. ఇజ్రాయేలీలు సాగి యెరికోకు ఎదురుగా యొర్దాను నది తీరమునున్న మోయాబు మైదానంలో దిగారు. మోయాబీయులు ఇజ్రాయేలీయులను చూచి మిక్కిలి భయపడ్డారు. ఎందుకంటే వారు ఎన్నో యుద్ధాలలో విజయం పొందారు. వారి జనసంఖ్య అధికముగా ఉండడం చూసి జడిసిరి. ఆ కాలంలో మోయాబీయులకు రాజు బాలాకు. బాలాకు బిలామును పిలుచుటకు తన దూతలను పంపించాడు. ఒక జనసైన్యము ఐగుప్తులో నుండి వచ్చారు, కాబట్టి నీవు దయచేసి వచ్చి నా నిమిత్తము ఈ జనమును శపించుము. వారు నాకంటే బలవంతులు. నీవు శపిస్తే నేను బలముంది వారిని ఈ దేశంలో నుండి తోలివేయుదును. ఎందుకంటే నీవు దీవించువాడు దీవించబడుదురు, శపించువారు శపించబడుదురు నా అని నాకు తెలుసు అని వర్తమానమును సోది సొమ్మును తలతో పంపాడు. బిలాము వారితో ఇలాగు చెప్పాడు, ఈ రాత్రికి ఇక్కడనే ఉండండి, యెహోవా నాకు సెలవిస్తే మీతో చెప్పెదను. బిలాము, నా దేవుని మాట నేను మీరలేను అని బిలాము దూతలతో చెప్పాడు. వారు మిక్కిలి బతిలాడిరి. ఈ రాత్రికి ఇక్కడుండుడి అని మరలా దూతలతో చెప్పెను. ఆ రాత్రి దేవుడు బిలామును వెళ్ళమని చెప్తాడు. ఉదయమున బిలాము లేచి తన గాడిదకు గంత కట్టి మోయాబు దూతలతో వెళ్ళాడు. అతడు వెళ్ళుచుండగా యెహోవా దూత విరోధి అయి అతనికి ఎదురుగా నిలిచెను. యెహోవా దూత ఖడ్గము దూసి చేత పట్టుకుని త్రోవలో నిలిచియుండుట ఆ గాడిద చూచి త్రోవను విడిచి పొలములోనికి పోయెను. బిలాము త్రోవలో పొమ్మని దానిని కొట్టెను. గాడిద యెహోవా దూతను చూచి బిలాము కాళ్లను గోడకు అదిమెను. అతడు దాన్ని మరలా కొట్టెను. యెహోవా దూతను చూచి బిలాముతో కూడా క్రింద కూలబడెను. బిలాము మరలా కోపంతో గాడిదను కొట్టెను. అప్పుడు యెహోవా ఆ గాడిదకు వాక్కునిచ్చెను. గాడిద, నీవు నన్ను ముమ్మారు కొడుతున్నావు, నేనేమి చేసి తిని అని బిలాముతో అనగా, బిలాము, నీవు నా మీద తిరగబడితివి, నా చేత ఖడ్గమున్న ఎడల నిన్ను చంపియుందునని గాడిదతో చెప్పెను. గాడిద, నేనెప్పుడైనా ఇలా చేశానా అని బిలాముతో అనగా, బిలాము లేదు అనెను. అంతలో యెహోవా బిలాము కన్నులు తెరిచెను. అక్కడ దూసిన ఖడ్గము చేత పట్టుకొని దారిలో నిలిచి ఉన్న యెహోవా దూతను అతడు చూచి తల వంచి సాష్టాంగ నమస్కారము చేయగా, యెహోవా దూత, ముమ్మారు గాడిదను ఎందుకు కొడుతున్నావు? గాడిద నా ఎదుట నుండి తొలగని ఎడల నేను నిన్ను చంపి దాని ప్రాణమును రక్షించెదను అని బిలాముతో చెప్పెను. బిలాము, నేను పాపము చేశాను, నన్ను క్షమించుము అని యెహోవా దూతతో అనగా, యెహోవా దూత, నీవు ఆ మనుష్యులతో వెళ్ళుము, కానీ వారిని శపించకూడదు అని చెప్పెను. బిలాము బాలాకుతో కూడా వెళ్ళి వారిని శపించక దీవించి వచ్చి ఇజ్రాయేలులను దీవించుట యెహోవా దృష్టికి మంచిది అని బిలాము తెలుసుకొని అతడు శకునములు చూడుట మాని అరణ్యము వైపు తన ముఖమును త్రిప్పుకొనెను.